Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. చపాతీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, వన్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలండి. ఒక ఇలాచి, మూడు లవంగాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులో టూ టీ స్పూన్ల కారం వేసుకోవాలి, వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. మూడు ఎగ్స్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కలపకుండా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మెల్లిగా తిప్పేసుకోవాలండి. చూడండి, ఇది ఫ్రై అయిపోయింది ఎగ్ అంతా. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇది ఇలా సైడ్కి పెట్టుకొని ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఎగ్గు కర్రీ ఇది మొత్తం కలిపేసి కలుపుకోవాలండి. ఈ రెండు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలు చేసుకుందాం.
చపాతీలు మెత్తగా రావాలంటే ఇలా చేసుకోవాలండి. ఇలా చపాతీ చేసుకున్నాక దీనిపైన కొద్దిగా నూనె రుద్దుకోవాలి. పొడిపిండి వేసుకొని ఒకసారి ఇలా మడత పెట్టుకోవాలి. మళ్ళీ కొద్దిగా నూనె రుద్దుకొని మళ్ళీ పొడిపిండి వేసుకొని ఇలా మడత చేసుకొని ఇప్పుడు చపాతీ రెడీ చేసుకోవాలి.
పెంకు పెట్టుకొని పెంకుకు నూనె రుద్దుకోవాలి. ఇలా నూనె రుద్దుకున్నాక చపాతీ వేసుకోవాలి. చపాతీ వేసుకొని చపాతీ పైన నూనె రుద్దుకోవాలండి. ఇప్పుడు చపాతీ రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఇలా పొంగుతూ వస్తాయి. ఇలా చేసుకున్నారంటే చపాతీలు ఇలా పొంగుతూ మెత్తగా ఉంటాయి.
మెత్తటి చపాతీలు కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకున్నారంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.